నమస్తే అందరికీ, విష్తొచ్చేసింది, మస్తు మస్తు వార్తలు పట్టుకొచ్చేసింది. అవోళ్ళ గా దుబాయ్ సీను సినిమా చూసిన రానోళ్ళ అండ్లా దుబాయ్ పోదామనే రవితేజన్న బ్యాచ్ను వేణు మాధవన్న చెప్పలేదా రామకృష్ణ అని అలా తాన పైసలు కొట్టేసి ఎట్లా టోక్రా ఇస్తాడు. సినిమాలో చూస్తే కామెడీ అనుకున్నాం కానీ బయట కూడా గసోంటి ఫేకు బొమ్మకంటి నాగలింగంలో అయితే మస్తు మంది ఉన్నారు. మళ్ళా రైల్వే స్టేషన్లోనో బస్ స్టేషన్లలో కాదు, నకిలీగాళ్ళు తెలంగాణ సచివాలయాన్నే హెడ్ ఆఫీస్గా చేసుకొని ఏమన్నా దందాలు చేస్తుర్రా.
రాష్ట్రానికి హెడ్ ఆఫీస్ అసొంటి సచివాలయాన్ని కూడా నకిలీగాళ్ళకు హెడ్ క్వార్టర్ లెక్క మారుస్తున్నారు కదా కేటుగాళ్ళు. మందిని మత్పరిచి పైసలు తీసుకొని ఉద్యోగాలు పెట్టిస్తా అని పుచ్చిపోయిన వాళ్ళంతా సచివాలయంలోనే అడ్డపెట్టినట్టున్నారు కదా. ఇక మొన్న ఒకడు తహసీల్దార్ అని చెప్పుక తిరుగుతున్న దొంగోడు దొరికే, అంతకుముందు రెవెన్యూ డిపార్ట్మెంట్లో ఉద్యోగాన్ని చెప్పుక తిరుగుతున్నాడు పట్టుబడ్డాడు. ఇక ఇవాళ చిన్న చిన్న క్యాడర్ అయితే ఎవరు దేక్తలేరు అనుకున్నాడో ఏందో, ఏకంగా బాలు అనే బద్మాషోడు ఐఏఎస్ ఆఫీసర్ అని చెప్పుక తిరుగుకుంటా సచివాలయంలో పోలీసులకు దొరికిపోయిండు. బాలకృష్ణ అలియాస్ బాలు అనే బట్టెవాజోడు యూపీఎస్సీ పరీక్షల పాస్ అయినా అన్నట్టు పేపర్లో కూడా వార్త వేయించుకున్నాడు అప్పట్లో. ఇక అప్పటి సంది ఐఏఎస్ అని అందరినీ నమ్మిస్తున్నాడు. వీడో పెద్ద సిపాయి అనుకొని నాగర్ కర్నూలు జిల్లాలుండే ఇద్దరు సచివాలయంలో అటెండర్ నౌకర్లు పెట్టిస్తా అనే వరకు మనిషికి 20,000 ఇచ్చిరట. వాళ్ళ తాన 20,000 తీసుకొని మీకు నౌకరు వచ్చింది, నా పేరు చెప్పి జాయిన్ కాపోర్రి అని వీడే జిరాక్స్ సెంటర్లో కూర్చొని తయారు చేసిన దొంగ అపాయింట్మెంట్ ఆర్డర్లు ఇచ్చిండు. ఇక వాళ్ళు నౌకరు వచ్చిందిగా, ఇక మనల్ని ఎవర్రా ఆపేదన్నట్టు సంతోషంలో హైదరాబాద్ సచివాలయానికి వచ్చి ఏడికి పోవాలనో తెలియక ఆగమై అటు ఇటు తిరుగుతుంటే పోలీసు వాళ్ళ కంటపడ్డరట లోపట. ఏందివే ఎవరు మీరంటే, మేము ఇట్లా కొలువులో జాయిన్ అయ్యేందుకు వచ్చినాం సార్, బాలకృష్ణ సార్ పంపిండు, ఇగో మా అపాయింట్మెంట్ ఆర్డర్లు అని చూయిస్తే, ఓ గింత ఇంగితం లేకుండా ఎట్లుంటారా, ఆడెవడో మీకు గుండు కొట్టిండు, ఇక్కడ అసంటోడు ఎవరు లేడు, అసలు మీకు ఇచ్చిన ఆర్డర్లు కూడా దొంగ ఆర్డర్లే అని చెప్పే వరకు గుండెలా బండెత్తేసినట్టు అయిందట పాపం వాళ్ళకు. పోయి మీ ఊరి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు కాపోరని సైఫాబాద్ పోలీసు వాళ్ళు చెప్పిరట. చూడురి ఎట్లున్నదో కథ. మెడల ఆఫీసర్ ఐడి కార్డు వేసుకొని తిరిగితే వాడు టెర్రరిస్ట్ అయిన సచివాలయంలో లోపడికి పంపిస్తారన్నట్టు. గంత కట్టుదిట్టంగా సచివాలయం భద్రత ఉన్నదన్నట్టు. అయినా నకిలీగాళ్ళు గంతలకగా సచివాలయంలో జొర్రి అన్ని సెక్షన్లల్లా ఫంక్షన్ హాల్లో తిరిగినట్టు తిరుగుతున్నారంటే ఇంటి దొంగల సాయం లేని సాధ్యమైతాది అని అనుమానపడుతున్నారు ఈ సంగతి ఎరకైనోళ్ళు.
బేటా నువ్వు 10వ తరగతిలో మంచిగా చదువుకొని ఫస్ట్ క్లాస్లో పాస్ అయితే నువ్వు ఇంటర్లో అడిగిన కాలేజీలో జాయిన్ చేపిస్తా, నువ్వు ఇంటర్ పాస్ అయితే నువ్వు అడిగిన బండి కొనిస్తా బేటా అని ఇట్లా తల్లిదండ్రులు పిల్లలు మంచిగా చదవాలని అది కొనిస్తా ఇది కొనిస్తా అని చెప్తుంటారు. కానీ ఒక ఆడ కలెక్టర్ మేడం 10వ తరగతి పిల్లగాళ్ళు మీరంతా ఫస్ట్ క్లాస్లో పాస్ అయితే మిమ్మల్ని విమానం ఎక్కిస్తా అని బాండు కాగితం కూడా రాసిచ్చింది.
నల్గొండ జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి మేడం కేజీబీవీ హాస్టల్లో చదివే ఆడపిల్లలకు బంపర్ ఆఫర్ ఇచ్చింది. మీరంతా 10వ తరగతి పరీక్షలల్లా 10కు 10 GPA తెచ్చుకుంటే మిమ్మల్ని అందరినీ హైదరాబాద్కించి విమానంలో చెన్నై, విజయవాడ, విశాఖపట్నం అసొంటి సిటీలకు తీసుకపోతా అని చెప్పుడు కాదు, వాళ్ళ సమక్షంలోనే పిల్లగాళ్ళ కాగితం కూడా రాసిచ్చింది. అయితే కలెక్టర్ మేడం కనగల్ కాడున్న కేజీబీవీ హాస్టల్లా చెకింగ్కు పోయింది. ఆడున్న పిల్లగాళ్లతోటి ముచ్చట పెట్టింది. వాళ్ళ సమస్యలేందో అరుచుకున్నది, వాళ్ళతోటి సెల్ఫీ దిగింది. అట్లనే మీరంతా మంచిగా చదివి పేరుకు రావాలి, ఆడపిల్లలు తలుసుకుంటే ఏమైనా సాధించగలరని అనిపించాలి, పెద్ద పెద్ద చదువులు చదివి పెద్ద పెద్ద కొలువులు దొరకబట్టాలి, దానికోసం మీరంతా ఇప్పటి సందే పోటీ పరీక్షలలో పుస్తకాలు చదవాలి, ఆ పుస్తకాలు మీకు నేను ఇప్పిస్తా, చదువుడైతే మానొద్దు అని చెప్పి పిల్లగాళ్లకు మస్తు ధైర్యం నూరిపోసింది. ఇక కలెక్టర్ మేడమే వచ్చి 10వ తరగతిలో ఫస్ట్ క్లాస్ మార్కులు వస్తే విమానం ఎక్కిస్తా అనే వరకు పిల్లగాళ్ళు కూడా మస్తు ఖుషి అవుతున్నారట.
కొందరైతే పని రాక్షసులు ఉంటారమ్మా, నిత్యం పని పని అని అంటేనే ఉంటాంటారు. ఎవ్వలైనా గట్నే ఉండాలని నడుమ L&T company owner, Infosys company ఓనర్లు కూడా చెప్తుర్రు. ఆదివారాలు కూడా ఆఫీసులకు వచ్చి కొలువులు చేయండ్రని మోటివేషన్ కూడా ఇస్తున్నారు. గాళ్ళ మాటలు స్ఫూర్తిగా తీసుకున్నదో ఏందో గాని గీ అక్క వర్క్ ఫ్రమ్ హోమ్ చేయమంటే ఏకంగా వర్క్ ఫ్రమ్ హోమ్ కాదు, వర్క్ ఫ్రమ్ కార్ చేస్తుంది. అగో అదేందంటారా, ముచ్చట చూస్తే పురాగా సమజైతుంది.
Don't drink డ్రైవే కాదు, don't work on drive అని చెప్తున్నారు బెంగళూరు పోలీసులు. గీ అక్క employee of the year best employee award కోసం ఏమన్నా అల్లాడుతున్నదో ఏందో గాని బెంగళూరు ట్రాఫిక్లో ఓ చేత కారు నడుపుకుంటా ఇంకో చేత ల్యాప్టాప్ పట్టుకొని మల్టీ టాస్కింగ్ చేసుకుంటా తొవ్వెంటి పోయేటోళ్ళకు కనిపించింది. అక్క మల్టీ టాస్కింగ్ టాలెంట్ అందరికీ తెలియాలి అని పక్కపొంటి పోయేటోళ్ళు వీడియో తీసి బెంగళూరు ట్రాఫిక్ పోలీసు వాళ్ళకు ట్యాగ్ చేసి సోషల్ మీడియాలో పెట్టిరు. డ్రంక్ అండ్ డ్రైవే కాదు, don't work on drive అని కూడా చెప్పురి సార్ అని దెప్పి పొడిసిరు. ఇక గట్లనే వరకు పోలీసు వాళ్ళకు సులుక్కు అన్నట్టు కాదా, దెబ్బకే కారు నడుపుకుంటా ల్యాప్టాప్లో వర్క్ చేసిన అక్క కారు నెంబర్ తోటి ఆమెకు శలాను పంపిరు. ఆమె ఇంటికి పోయి శలాను చేతిలో పెట్టి పైసలు కట్టించుకున్నారు. వర్క్ లైఫ్ బ్యాలెన్స్ చేసుకోవాలనుకున్నాడు మంచిదే కానీ స్టీరింగ్ బ్యాలెన్స్ తప్పితే అసలు బ్యాలెన్స్ చేసుకునేందుకు లైఫే ఉండదమ్మా. IT employee అంటే ల్యాప్టాప్, చార్జరు, బ్యాటరీ లెక్క కలిసి ఉండాలే గాని కరెంటు షాక్తో వేలే బ్యాటరీ లాగా ఉండొద్దమ్మా. వర్క్ ఫ్రమ్ కార్ చేసుకోవాలంటే స్టీరింగ్ వేరే వాళ్ళకి ఇచ్చి నువ్వు టాస్కింగ్ చేసుకో తల్లి. రోడ్ల మీద ఇసంటి స్కిల్స్ చూస్తే టక్కరై ప్రాణం పోతే సూయించనీకి లైఫే నిల్లైతదమ్మా అని జ్ఞానబోధ చేసి పోయిరట. పాపం పెద్దక్క డ్రైవింగ్లో ల్యాప్టాప్ పట్టే బదులు కారు పక్క కాపుకొని పని చేసుకోవచ్చన్న ఆప్షన్ ఉంటుందని మర్చిపోయినట్టున్నది. చూస్తురు కదా, మీరైతే ఇట్లా చేయకురి. డ్రైవింగ్లో స్టీరింగ్ పట్టుకొని ముంగట తప్ప ఇంకేమైనా చూస్తే రెప్పపాటులో ఏమన్నా జరగవచ్చు.
ఇంట్లో కాలేజ్కి అని చెప్పి బయట సినిమాలకు షికార్లకు తిరుగుతుంటారు యూత్. క్లాసు బంకు కొట్టి సినిమాలకు చెక్కేస్తారు. ఫ్రెండ్స్ తోటి టూర్లు ప్లాన్లేసి ఇంట్లో దోస్తింటికి పోతున్నామని మస్కా కొడతారు. గట్నే మహారాష్ట్రలో మాజీ మంత్రి కొడుకు కూడా ఇంటోళ్లకు మస్కా కొట్టి బ్యాంకాక్ ట్రిప్ వేసిండు. అది కాస్త బెడిసి కొట్టి రాష్ట్రమే తలగబడిపోతుంది అన్నట్టు పోలీసోళ్ళను ఏవియేషన్ డిపార్ట్మెంట్నే ఆగం పట్టించిండు. అది ఎట్లా ఏం కథ అన్న చూస్తే ఆశ్చర్యపోతారు.
పాపం గిట్లనే అల్లాడిపోయిండమ్మ మహారాష్ట్ర మాజీ మంత్రి తానాజీ సవంత్ కొడుకు రిషిరాజ్ అనేటైనా. ఇంట్లో డాడీకి చెప్పకుండా ఇద్దరు దోస్తులతోటి బ్యాంకాక్ ట్రిప్పు ప్లాన్ చేసిండు. మంచిగా 68 లక్షలతోటి పూణే నుంచి బ్యాంకాక్ ప్రైవేటు జెట్ విమానం బుక్ చేసిండు. సెంటు గింటు కొట్టుకొని బ్యాగు చదురుకొని ముగ్గురు దోస్తులతోటి చార్టెడ్ విమానం ఎక్కిండిగా. మామా మొత్తం బ్యాంకాక్లో దిగంగానే బొరాన్ బొరాన్ ఉండాలి అనుకుంటా సీట్లలో కూర్చొనిగా కలలు కంటున్నారు. సీన్ కట్ చేస్తే విమానం ల్యాండ్ అయింది. యో వచ్చేసినాంరా మామా బ్యాంకాక్ అనుకుంటా విమానం దిగి బయటకు వచ్చిర్రు. అరే ఏందిరా ఇది, ఎక్కిన జాగాలనే మళ్ళా దిగినాం అని చెప్పి ఒకరి మొఖాలు ఒకరు చూసుకొని షాక్ అయ్యారు. అటెంక పోలీసు వాళ్ళని చూసి షేక్ అయ్యారు. ఏమైందో తెలియక అవాక్ అయిపోయారు. మహారాష్ట్రలో మాజీ మంత్రి కొడుకు బ్యాంకాక్ ట్రిప్పు హైడ్రామా మామూలు పెద్దది కాలే ఇప్పుడు అక్కడ. బ్యాంకాక్ అసంటి పుణ్యక్షేత్రాలకు ఇంట్లో చెప్తే పంపుతారు. అందుకే డాడీకి చెప్పకుండా దోస్తులతోటి సీక్రెట్గా ప్రైవేటు విమానం బుక్ చేసి పోదాం అనుకున్నాడట ఈ మినిస్టర్ కొడుకు. అయితే విమానం గాలిలకు ఎగురుడు ఆలస్యం, మంత్రి తానాజీ ఉండి నా కొడుకుని ఎవరో కిడ్నాప్ చేసిరని పోలీసులకు ఫిర్యాదయ్యిండు. ఇక పోలీసులు ఏవియేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళతోటి మాట్లాడి విమానాన్ని వాపసు తిప్పమన్నారు. అప్పటికే విమానం అండమాన్ దాకా పోయిందట. మొదలు విమానం కంపెనీ వాళ్ళు ఇట్లా కిడ్నాప్ అయిండు విమానాన్ని వాపసు తిప్పుర్రు అంటే లైట్ తీసుకున్నారట. ఎవడో తోకలు ఇగ్గాడు ఇట్లా ప్రాంకాలు చేస్తున్నట్టున్నాడు అని అనుకున్నారట. మళ్ళా డీజీసీఏ నుంచి ఫోన్ వచ్చే వరకు నిజమే అని నిర్ధారించుకొని విమానాన్ని గాల్లె నుంచి గాల్లెనే మళ్ళా పూణే దిక్కు మలిపిరట. ఇక ఈ ముచ్చట లోపటున్న ముగ్గురికి తెలిస్తే ఆగమైతారు పొరగాళ్ళని వాళ్ళకు తెలియకుండా సీక్రెట్గానే ఉంచిరట పైలట్లు. సీట్ల ముంగడ కనిపించే నావిగేషన్ కూడా ఆపేసిరట. సీదా విమానం పూణేలో దిగినాక పైలట్లు రాకు మంత్రి కొడుకు షేక్ అయిండు. పోలీసు వాళ్ళు వచ్చి రిషిరాజును దగ్గరుండి ఇంటికి తీసుకపోయారు. గిదేందివే నీ కొడుకు నీకు చెప్పకుండా బ్యాంకాక్ ట్రిప్ వేస్తే వ్యవస్థలను గింత ఆగం పట్టిస్తావు, కొద్దిగా నా శరం అనిపిస్తలేదా అని అక్కడి ప్రతిపక్ష పార్టీలు దుమ్మెత్తి పోస్తున్నాయి ఇప్పుడు అక్కడ. ఇక మంత్రిగారుండి ఏ నా కొడుకు బిజినెస్ ట్రిప్ మీద బ్యాంకాక్ పోయిండు, ఇక ఆయనను కిడ్నాప్ చేసినామని ఫోన్ వస్తే నేనే భయపడి కేసు పెట్టినా అని కవర్ డ్రైవులు చేస్తున్నాడు ఇప్పుడు. అవు బ్యాంకాక్లో ఎటువంటి బిజినెస్ ట్రిప్పులు అయితే పోయొచ్చిన వాళ్ళందరికీ ఎరకనే కదా. పాపం నిరుపేద మంత్రి కొడుకు సపరేట్ విమానంలో బ్యాంకాక్ పోయే స్వేచ్ఛ కూడా లేకుండా అయిపోయింది దేశంలో. ఎంత అల్లాడిపోతున్నాడో బిడ్డడైతే.
ఇవి అటి స్మార్ట్ వార్తలు. మళ్ళీ కలుద్దాం. అప్పటివరకు ఏం చేస్తారు? చూస్తూనే ఉండుర్రి TV9.